ఇంకో మాట చెప్పాలనుకుంటా ఉన్నా, మీరు ఇసుక కోసం కొట్లాడుతా ఉన్నారు, మీలో మీరు రేషన్ బియ్యం అమ్ముకునే కొట్లాడుతూ ఉన్నారు. మీరు డీలర్లలో ఎవడో యా గ్రూపుల్లో తెలియక కొట్టుకు చేస్తారు. మీరు ఖాళీ స్థలం కనపడితే చాలు అక్కడ బంకో పెల్లో వేసి ఇది మాది అని చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మీరు బ్రాందీ షాపులను గుర్తు చేస్తా ఉన్నారు. బ్రాందీ షాప్ ఇప్పుడు అన్ని ఊర్లలో ఉందంట కదా. ఈ దేశంలోనే నాణ్యమైన మద్యాన్ని, నాణ్యమైన బియ్యము, నాణ్యమైన చదువు, నాణ్యమైన జీవితం, నాణ్యమైన శాంతి భద్రతలు ఇస్తామని చెప్పిన ముఖ్యమంత్రులు చూశాం. కానీ నాణ్యమైన సారా ఇస్తానని చెప్పిన ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో ఒకే ఒక్కడు, అది చంద్రబాబు నాయుడు. ఈ రోజు విషయం గుర్తు పెట్టుకోమని కోరుతా ఉన్నా. ధర్మం ధర్మం అంటే సై, మేము ధర్మమే. న్యాయం న్యాయం అంటే సై, మేము న్యాయమే. దుర్మార్గం అంటే ఆ దుర్మార్గం యొక్క తాచుపాము కోరల్ని ఏ విధంగా పీకి నేల మీదకి విసిరేయాలో, ఆ దుర్మార్గుల్ని ఏ విధంగా కట్టడి చేయాలో, ఈ దుర్మార్గ పాలన నుంచి ప్రజల్ని, మా కార్యకర్తల్ని ఏ విధంగా కాపాడుకోవాలో మాకు తెలుసు. జగన్మోహన్ గారి నాయకత్వాన ఇదే భరోసా. ఇది చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ, 4-5 పేపర్లు, 2-3 టీవీలు, వీళ్ళందరూ కట్టకట్టుకుని వస్తే మనల్ని ఏమీ చేయలేకపోయారు. 5% ఓట్లు లాక్కొని ఇప్పటికి అనుమానమే, ఇప్పటికి కూడా అనుమానమే. ఎలక్ట్రానిక్ ఓటింగ్ ఆ ఎలక్షన్ల మిషన్ల వలన గెలిచారేమో అని అందరూ అనుకుంటా ఉన్నారు, దేశం అనుకుంటా ఉంది. వీళ్ళకి ఏమాత్రం సైపు లేదు, సో చేతులు పనిచేస్తలేవు. 25 నుంచి 40 లక్షల ఓట్ల లెక్క తేలాలి. ఇంతమంది వచ్చి ఓడించామని విర్రవీగితే సిద్ధపడతా ఉన్నాం, సిద్ధంగా ఉంటాం. మీరందరూ ఎట్లా కట్టకొచ్చినా సరే ముక్కలు చెక్కలు కాదు అని విసిరేసాఖరికి వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ప్రజల పక్షాన ముఖ్యమంత్రిగా నిలబెడతామని తయారు చేస్తా ఉన్నాం. జాగ్రత్త, ఇది హెచ్చరిక కాదు, ఒక వాస్తవాన్ని చెప్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి మీరు అభిమానుడు అనుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అభిమన్యుడు కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి అర్జునుడు పద్మవ్యూహాన్ని ఛేదిస్తాడు. మీకు పరాభవం తప్పదు. ముఖ్యమంత్రిగా మా నాయకుడిని చూస్తాం.